SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
దేవుడు లేడు అని అనుకుంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే అష్టోత్తరాలు, సహస్రాలు, ఖడ్గమాలలు ఇవన్నీ పుట్టాయి.
అది
అప్పుడు మీరు పుట్టలేదు, నేను పుట్టలేదు. అసలు దేవుడే లేడనుకుంటే వీటన్నింటికీ అర్థం లేదుగా. నాకు పెద్ద క్వశ్చన్, అసలు అర్థం కాని విషయం అదే. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ఎన్నో సహస్రాలు, అష్టోత్తరాలు, అవతారాలు, వాటికి ప్రూఫ్లు ఇన్ని చూసి ఇన్ని కళ్ళ ముందు మనకు కనిపిస్తున్నప్పుడు అసలు దేవుడే లేడని ఎలా నమ్ముతారు మీరు?
మీరు అన్నీ కరెక్టే అండి, కానీ ప్రూఫ్లు మటుకు లేవండి.
హ్మ్.
Anyway, I don't want to pick up a quarrel with you.
Yeah!
They have value అండి. The value is in the history of religion and in literature.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటికి లిటరరీ వాల్యూ ఉంది, ట్రూత్ వాల్యూ లేదు.
కరెక్ట్. ఓకే.
ఇప్పుడు మనిషి యొక్క ప్రయాణంలో the pursuit of the divine has been an important journey. కేవలం ఇక్కడే కాదు కదా, ఈజిప్ట్లో జరిగింది, గ్రీసు సివిలైజేషన్లో జరిగింది, యూరప్లో జరిగింది, విత్ ఇన్ క్రిస్టియానిటీ జరిగింది, అవుట్ సైడ్ క్రిస్టియానిటీ జరిగింది.
హ్మ్. అవును.
రెడ్ ఇండియన్స్ ఎవరినైతే మనం అంటామో రెడ్ ఇండియన్స్ అని, వాళ్ళ దగ్గర జరిగింది.
హ్మ్.
Different levels of sophistication.
Okay.
భక్తి లిటరేచర్ అవ్వచ్చు, ఫిలసాఫికల్ స్పెక్యులేషన్ అవ్వచ్చు, కానీ దానికి ట్రూత్ వాల్యూ ఉన్నది అని నేను నమ్మను. These are all attempts to pursue. Today the tool of pursuit is in the hands of science, not in poetry.
హ్మ్.
ఒక గొప్ప హిస్టోరియన్ అంటారనమాట, it all starts in poetry and then goes on to become philosophy and finally it become science అని.
హ్మ్.
సో మీరు పాతకాలపు లిటరేచర్ తీసుకుంటే అది పోయట్రీ లెవెల్లో ఉంది.
హ్మ్.
వాటిల్లో కొన్ని ఉపనిషత్తులు లాంటి వాటిల్లో it has become philosophy. But philosophy cannot lay claim to truth.
హ్మ్.
When this philosophy becomes science, then you can come to the truth. Philosophy అంటే డార్క్గా ఉన్న ఒక హ్యూమన్ సిచ్యువేషన్లో అది ఎలా ఉంటుంది అన్న ఆలోచన. అది మొరాలిటీ కావచ్చు, నేచర్ ఆఫ్ రియాలిటీ కావచ్చు. And when knowledge comes, philosophy is not needed anymore. Philosophy is replaced by.
Dalai Lama తర్వాత అవును.
ఆయన అక్కడే కూర్చోబెట్టాం దలైలామా గారిని, మళ్ళీ వెళ్ళాలి ఆయన దగ్గరికి.
దలైలామాది వెళ్ళాలి. అది మీరు కంక్లూడ్ చేసేస్తే నెక్స్ట్ దానికి వెళ్దాం. అంటే దలైలామా దగ్గర యాక్చువల్లీ ఆయనతో మీకున్న అబ్జెక్షన్ ఏంటి యాక్చువల్లీ?
అదే ఇప్పుడు అంటే ఆయన అక్కడ కొండ మీద వదిలేసాము టిబెట్లో.
అవును. అవును.
ఆయన పట్ల ఉన్న ఈ బ్లైండ్ బిలీఫ్ ఎట్లా ఉండేదంటే, Tibet was a feudal nation. దేన్నైతే మనం వదిలేద్దాము అని అనుకున్నామో, కొన్ని వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉండేదో ఆ ఫ్యూడల్ వ్యవస్థలో ఆయన మలమూత్రాలను కూడా పవిత్రంగా భావించే దేశంలో ఆయన రాజు, is a religious leader and also a temporal king.
ఇప్పుడు ఎలా ఉంది సార్ పరిస్థితి అక్కడ?
వస్తున్నానండి. ఆయన అక్కడి నుంచి ట్యాక్సులు కట్టమన్నప్పుడు ఆయన అక్కడి నుంచి పారిపోయి మన దేశం వచ్చాడు. కేవలం అదే కాదు, చైనా దురాగతాల్లో టిబెట్ ఆక్యుపేషన్ కూడా ఒకటి.
Okay.
China has occupied Tibet. It need not have, it should not have.
Oh!
అది జరిగింది కదండి. అప్పుడు టిబెట్ యొక్క స్వాతంత్రం కోసం a wonderful representative was Dalai Lama.
Oh!
ఆయనకి గ్రేట్ పబ్లిక్ రిలేషన్స్, బాగా నవ్వుతాడు.
హ్మ్.
There is a presence about him which is impressive. కాకపోతే ఆయన మతరాజ్యాన్ని స్థాపిస్తాడు కానీ డెమోక్రసీని స్థాపించడు.
హ్మ్.
ఒకటి అదైతే, దలైలామా అనే ఆయన అందరూ బుద్ధిస్టులకి రిప్రజెంటేటివ్ కాదు అన్నది ఒక విషయం.
హ్మ్.
ఇందాక అన్నట్టుగా there is Hinayana, there is Mahayana, there is Vajrayana, there is now Ambedkar's Navayana.
హ్మ్. హ్మ్.
Vajrayana అన్నది చాలా చిన్నది. ప్రపంచంలో 33 కోట్ల మంది బుద్ధిస్తున్నారండి. వాళ్ళల్లో దలైలామా గారి లెక్కల ప్రకారం 60 లక్షల మంది మట్టుకే వజ్రయానలో ఉన్నారు. చైనా లెక్కల ప్రకారంగా, చైనా అయితే 25 లక్షలే అని చెప్తుంది.
హ్మ్.
దలైలామా గారు చెప్పింది ఏంటి అంటే వజ్రాయన బుద్ధిజంలో 60 లక్షల మంది ఉన్నారు అని. ఈ 60 లక్షల మంది అందరూ దలైలామా వెనకలేరు.
హ్మ్. మళ్ళీ అందులో వాళ్ళకి వాళ్ళకి యెస్.
దాంట్లో 4 స్కూల్స్ ఉన్నాయి. 4లో గెలుపాకి ఈయన head, and that's the second largest sect of Vajrayana. 60 లక్షల మంది 4గా డివైడ్ అయితే దాంట్లో బిగ్గెస్ట్ ఆర్గనైజేషన్ ఈయనది కాదు, సెకండ్ బిగ్గెస్ట్ ఈయనది.
Okay.
He does not represent Buddhism, first thing.
హ్మ్.
అరే బుద్ధుడే పునర్జన్మని నమ్మలేదు, నువ్వు మాట్లాడితే ఎట్టా బుద్ధుడి పేరుతో ఎట్లా ఒప్పుకుంటాం? So that was number one.
మీకు బుద్ధిజానికి మీకు అబ్జెక్షన్స్ ఉన్నాయా? మీ ఉద్దేశ ప్రకారం?
అంటే బుద్ధుడు was probably the first moral teacher of the world,
హ్మ్. హ్మ్.
probably the first. దేవుడు లేడు అని భారతదేశంలో యాక్టివ్గా అనుకుంటున్న టైంలో బుద్ధుడు పుట్టేటప్పటికే సాంఖ్యులు కానీ వైశేషికులు కానీ అణుసిద్ధాంతం కానీ ఇవన్నీ కూడా సాంఖ్యులు ఏం చెప్పారు?
హ్మ్.
You cannot, శూన్యం నుండి దేన్ని నువ్వు క్రియేట్ చేయలేవు అని చెప్పారు సాంఖ్యులు.
హ్మ్.
ఎంత గొప్ప ఆలోచన అండి అది. ఈ విశ్వం అంతా కూడా పదార్థంతో నిర్మించబడింది, ఆ పదార్థం అన్నది అణువు అని కణాదుడు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఆ భావాలు స్ప్రెడ్ అయి ఉన్నాయి.
హ్మ్.
అటువంటి దాంట్లో దేవుడు అవసరం లేకుండా నైతికంగా ఎలా బతకాలో బుద్ధుడు నేర్పించాడు. దేవుడు అవసరం లేకుండా నేను శకునాలు చెప్పను, వాస్తు డైరెక్షన్స్ నేను చెప్పను అని కూడా బుద్ధుడు చెప్పాడు. చాలా గొప్పవాడండి. కుల వ్యవస్థ అప్పటికే గట్టిగా ఉన్నది. అలాంటి కుల వ్యవస్థలో ఉంటున్న సమాజంలో బుద్ధుడు ఆరామం యొక్క తలుపులు తెరిచాడు. ఎవరైనా రావచ్చు ఆరామంలోకి. నేను ఈ మతం కానీ ఈ కులం కానీ అన్న మాట లేదు. He inaugurated a new chapter in the spiritual life of humanity. అంతేకాకుండా బుద్ధుడి ఇన్స్పిరేషన్తో కొన్ని వందల సంవత్సరాల పాటు భారతదేశంలో స్వేచ్ఛ పెరిగింది. ముందు బుద్ధుడు చిన్నపిల్లల్ని తీసుకున్నాడు తన ఆరామంలో, తన కొడుకుతో సహా. బుద్ధుడి తండ్రి వచ్చి, తప్పు కదా, ఇళ్లల్లో పిల్లలందరినీ నువ్వు తీసుకెళ్తే ఇల్లు ఎట్లా నడుస్తాయి అని చెప్తే 14వ ఏట దాకా ఎవరూ రాకూడదు అని చెప్పాడు ఆయన. ఆలోచించలా, మనిషే కదా ఎంత గొప్పవాడైనా ఆలోచించలా. అట్లాగే ఆడవారిని రావద్దు అన్నాడు. తర్వాత ఒప్పుకున్నాడు. He also grew. So he's an extraordinary man. పునర్జన్మను ఆయన నమ్మలేదు, ఆయన తర్వాత తర్వాత తీసుకొచ్చారు దాంట్లో.
దలైలామా తర్వాత అవును, దలైలామాది వెళ్ళాలి.
ఆయన అక్కడే కూర్చోబెట్టాం దలైలామా గారిని, మళ్ళీ వెళ్ళాలి ఆయన దగ్గరికి.
అది మీరు కంక్లూడ్ చేసేస్తే నెక్స్ట్ దానికి వెళ్దాం. అంటే దలైలామా దగ్గర యాక్చువల్లీ ఆయనతో మీకున్న అబ్జెక్షన్ ఏంటి యాక్చువల్లీ?
అదే ఇప్పుడు అంటే ఆయన అక్కడ కొండ మీద వదిలేసాము టిబెట్లో.
అవును అవును.
ఆయన పట్ల ఉన్న ఈ బ్లైండ్ బిలీఫ్ ఎట్లా ఉండేదంటే, Tibet was a feudal nation. దేన్నైతే మనం వదిలేద్దాము అని అనుకున్నామో కొన్ని వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉండేదో ఆ ఫ్యూడల్ వ్యవస్థలో ఆయన మలమూత్రాలను కూడా పవిత్రంగా భావించే దేశంలో ఆయన రాజు. Is a religious leader and also a temporal king.
ఇప్పుడు ఎలా ఉంది సార్ పరిస్థితి అక్కడ?
వస్తున్నానండి. ఆయన అక్కడి నుంచి ట్యాక్సీలు కట్టమన్నప్పుడు ఆయన అక్కడి నుంచి పారిపోయి మన దేశం వచ్చాడు. కేవలం అదే కాదు, చైనా దురాగతాల్లో టిబెట్ ఆక్యుపేషన్ కూడా ఒకటి.
Okay.
China has occupied Tibet. It need not have, it should not have.
Oh
అది జరిగింది కదండి. అప్పుడు టిబెట్ యొక్క స్వాతంత్రం కోసం a wonderful representative was Dalai Lama.
ఓ
ఆయనకి గ్రేట్ పబ్లిక్ రిలేషన్స్, బాగా నవ్వుతాడు. There is a presence about him which is impressive. కాకపోతే ఆయన మతరాజ్యాన్ని స్థాపిస్తాడు కానీ డెమోక్రసీని స్థాపించడు.
ఒకటి అదైతే, దలైలామా అనే ఆయన అందరూ బుద్ధిస్టులకి రిప్రజెంటేటివ్ కాదు అన్నది ఒక విషయం. ఇందాక అన్నట్టుగా there is Hinayana, there is Mahayana, there is Vajrayana, there is now Ambedkar's Navayana. Vajrayana అన్నది చాలా చిన్నది. ప్రపంచంలో 33 కోట్ల మంది బుద్ధిస్తున్నారండి. వాళ్ళల్లో దలైలామా గారి లెక్కల ప్రకారం 60